నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పార్ట్ 3. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ముద్దా అని అను గట్టిగా అరిచేసరికి హాస్టల్ వాళ్ళు అందరూ తన వైపే విచిత్రంగా చూశారు. హిహి అని ఒక నవ్వు నవ్వి, నిజంగానే ముద్దు పెట్టాడా? మెల్లిగా అడిగింది. లేదు, కలలో అంది. కలలోనా? నాకెందుకో నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే నీకు నిజంగానే ముద్దు పెట్టేలా ఉన్నాడు అంది కొంటెగా. పెళ్లికి ముందే ముద్ద, చిచ్చి. ఇంకోసారి వాడు నన్ను టచ్ చేస్తే వాడి బొక్కలు విరగ్గొడతా. నువ్వు అలా చేసినప్పుడు చూద్దాంలే. అయినా ఏ కాలంలో ఉన్నావు తల్లి? మీ నానమ్మ తాతయ్య పద్ధతి అంటూ ఏమి తెలియకుండా పెంచారు. వాడెవడో తగులుకున్నాడుగా, అన్నీ నేర్పిస్తాడులే అంది నవ్వుతూ. నువ్వు కూడా ఏంటే వాడికి సపోర్ట్ చేస్తున్నావు అంది ఉక్రోషంగా. నీకు నచ్చినట్టు బ్రతికే హక్కు నీకెలా ఉందో అతనికి నచ్చినట్టు బ్రతికే హక్కు అతనికి ఉంది. ఎవరిది రాంగ్ అనలేం, ఎవరిష్టం వాళ్ళది. నీకు బిర్యానీ పంపించాడంటే నీ పైన స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. ఫస్ట్ టైం నిన్ను భయపెట్టేవాడు దొరికాడు. వాడి వల్ల త్వరలోనే నీ ఒపీనియన్ మార్చుకుంటావు చూడు అంది. నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు, నేనుంటున్నాను బాయ్ అని ఫోన్ పెట్టేసి బెడ్ మీద వాలిపోయింది. రేపు రూమ్లో ఉంటే బోర్ కొడుతుంది, ఆఫీస్కి వెళ్ళి వర్క్ ప్రాక్టీస్ చేసుకుందాం. ఎలాగో ఆ యష్ రాడుగా, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని రేపు ఆఫీస్కి వెళ్తున్నట్టు మేనేజర్కి మెయిల్ చేసి పడుకుంది. మార్నింగ్ బైక్ పార్క్ చేసి వీకెండ్ కావడంతో ప్యూన్ రిజిస్టర్లో సంతకం చేయమన్నాడు. ఆరాధ్య సంతకం చేస్తూ తన ముందు సంతకం పెట్టిన యశ్వంత్ పేరు చూసి షాక్ అయింది. అమ్మో, వీడు రాడేమో అనుకుంటే నాకంటే ముందే వచ్చాడే, వాడికి కనిపించకుండా వేరే దగ్గర కూర్చుని వర్క్ చేసుకోవాలి అనుకుని యశ్వంత్ ఎక్కడున్నారు అని ప్యూన్ని అడిగింది. ఇప్పుడే పైకి వెళ్ళారమ్మా అనడంతో అమ్మయ్య అనుకుని తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంది. కాసేపటికి వర్క్లో పూర్తిగా నిమగ్నమై యష్ గురించే మర్చిపోయింది తను. కొంతసేపటికి యష్ లోపలికొచ్చి తను ఇంట్రెస్ట్గా వర్క్ చేస్తూ ఉండడం చూసి డిస్టర్బ్ చేయకూడదని డోర్ దగ్గరగా వేసి బయటికి వెళ్ళాడు. కాసేపటికి ఆకలిగా అనిపించి కిందకొచ్చాడు. క్యాంటీన్లో ఏమీ లేకపోవడంతో ప్యూన్కి మనీ ఇచ్చి 2 వెజ్ రైస్ తెప్పించాడు. ఆ పార్సల్ తీసుకుని ఆరాధ్య దగ్గరకొచ్చి నిలబడి తనని చూస్తున్నాడు. యష్ చూపులు తాకినట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూసి చైర్లో నుండి దిగ్గున లేచి మీరెప్పుడొచ్చారు అంది. ఇందాకే వచ్చాను, నేర్చుకుంది చేసింది చాలు, లంచ్ చేద్దాం పదా అంటూ బయటికి నడిచాడు. యష్ పక్కనే నడుస్తూ, ఈరోజు వీకెండ్ కదా, హాయిగా ఎంజాయ్ చేయక ఆఫీస్కొచ్చారేంటి అంది. నీకోసమే అన్నాడు కొంటెగా చూస్తూ. అతని చూపులకి ఇబ్బందిగా కదిలి, నాకోసమేంటి, నేను వస్తున్నానని మీకు తెలియదు కదా అంది. యష్ గట్టిగా నవ్వి, నా ప్రాజెక్ట్లో నాకు తెలియకుండా ఏ పని జరగదు, మేనేజర్ దగ్గర నుండి ప్రతి ఇన్ఫో నా దగ్గరకు వస్తుంది అన్నాడు. అవును కదా, మర్చిపోయాను అని తల కొట్టుకుంది. ఇద్దరు వెళ్ళి క్యాంటీన్లో కూర్చున్నారు. పేపర్ ప్లేట్స్ తెచ్చి ఇద్దరికీ వడ్డించింది ఆరు. ఆమెని చూస్తూ అతను తింటూ ఉంటే తల కింద కొంచుకుని తినడం ముగించింది ఆరు. ప్లేట్ తీసుకెళ్లి పడేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. అంతలోనే వర్షం పడడం స్టార్ట్ అవ్వడంతో ఫ్లాట్కి వెళ్ళి హాయిగా నిద్రపోదామంటే ఈ వర్షం ఒకటి అని తిట్టుకుంటున్న తనని చూసి, నిద్రపోతావా? ఇవాళ వీకెండ్ కదా, అవుటింగ్ ప్లాన్స్ ఏమీ లేవా అడిగాడు తనని చూస్తూ. అవుటింగా? ఈ సిటీకి రావడం కొత్త, బయట ప్లేస్లు ఏమీ తెలియవు, అందుకే వెళ్ళాలంటే భయం అంది. పోనీ నేను తీసుకువెళ్ళనా అన్నాడు. యష్ వైపు గుర్రుగా చూసి మొహం తిప్పుకుంది. ఇప్పుడు నేను ఏమన్నానని మొహం అలా పెట్టావు అడిగాడు. అబ్బాయిలతో తిరగడం నాకు అలవాట్లేదు, తప్పు కూడా అంది ముందుకు నడుస్తూ. అబ్బో, మరి నిన్న నన్ను హక్ చేసుకున్నావు కదా, అది తప్పు కాదా అన్నాడు వెనకే నడుస్తూ. అదంటే భయంలో అంది. ప్రాణం కాపాడుకోవడానికి, ఇతరులను కాపాడడానికి టచ్ చేస్తే తప్పు కాదండి అంది. తనని కాపాడిన రోజు గుర్తు తెచ్చుకుని, నాకు ఊపిరివ్వకుంటే నేను బ్రతికేవాణ్ణి కాదేమో, దీని పద్ధతులు బానే ఉన్నాయి అని మనసులో అనుకుని నవ్వుతూ తన వైపే వెళ్ళాడు. ఇంకా వర్షం పడుతూ ఉండడంతో ఛా, ఇది ఎప్పుడు తగ్గుతుందో ఏంటో అని కంగారుగా వెనక్కి తిరిగేసరికి వెనకే వస్తున్న యష్కి గుద్దుకొని పడబోయింది. వెంటనే యష్ ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కునేసరికి అతనికి అతుక్కుపోయింది. షాక్తో అతని కళ్ళలోకి చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆమె ఊపిరి భారంగా మారడం అతనికి తెలుస్తుండగా యష్ తనకి దూరంగా జరిగి నిలబడ్డాడు. 2 నిమిషాలకు తేరుకున్న ఆరు నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంటూ యష్ వైపు చూసేసరికి అసలు ఏమీ జరగనట్టే మొబైల్ చూస్తూ ఉన్నాడు. కోపంగా అతని వైపు చూసి చేతిలోని ఫోన్ లాక్కుని విసిరికొట్టింది. దెబ్బకి ఫోన్ ముక్కలైంది. యష్ కోపంగా ఆరు వైపు చూసి, మెంటల్, ఎందుకే ఫోన్ పగలగొట్టావు అని అరిచాడు. మరి మీరేం చేస్తున్నారు? అసలు నన్నెందుకు పట్టుకున్నారు? పట్టుకోమని నేనేమైనా చెప్పానా అంది కోపంగా. అమ్మని పడబోతుంటే పట్టుకున్నా, అందులో తప్పే ఉందే? ఉంది, చాలా తప్పుంది. ఫస్ట్ డే నుండి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. మీరు నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. పడితే పడ్డాను, దెబ్బలు తగిలితే నాకే తగులుతాయి. నా బాడీ నా ఇష్టం, వాటిని తట్టుకునే శక్తి నాకుంది. మధ్యలో మీకేంటండి నొప్పి? మీరెందుకు కల్పించుకోవాలి ఆవేశంగా అంది. ఆ మాటలకు యష్కి చిర్రెత్తుకొచ్చింది. తన చెంప మీద గట్టిగా ఒకటి పీకాడు. దెబ్బకి కళ్ళలో నీళ్లు వచ్చి చెంప మీద చెయ్యి పెట్టుకుని సైలెంట్ అయిపోయింది. అతని చేతి గుర్తులు ఆమె తెల్లని మొహంపై ఎర్రగా అచ్చులు తేలాయి. ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు? నీ బాడీ నీ ఇష్టమా? నీ శరీరంపై పూర్తి హక్కు నాది. దానికి ఏం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఇంకోసారి ఎక్కువ వాగావనుకో 2 చెంపలు వాయిస్తా నీ అమ్మ, పోవే అని కోపంగా చెప్పి పక్కకి వచ్చి సిగరెట్ వెలిగించాడు. ఆరు వెక్కి వెక్కి ఏడుస్తూ పక్కన మెట్ల మీద కూర్చుంది. కొద్దిసేపటికి యష్ కోపం చల్లారింది. చా, అలా కొట్టేశానేంటి, ఈ మెంటల్ది ఎక్కడుంది అని వెతుకుతూ వచ్చేసరికి మెట్ల మీద కూర్చుని చిన్న పిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తుంటే జాలిగా అనిపించింది.
తన పక్కనే కూర్చుని ఆమె చెంప వైపు చూశాడు. చెంప వాచిపోయి ఎర్రగా అయింది. యష్ని కోపంగా చూసి పక్కకు తిరిగి కూర్చుంది. యష్ ఆరుని తన వైపుకు తిప్పుకొని ఆమె చెంప నిమిరాడు. అతని చెయ్యి తోసేసింది. ఎక్కువ చేయకు, ఆగు, నన్ను చూడని అన్నాడు. ఏంటి చూసేది? ఇంతవరకు నన్ను ఎవరు కొట్టలేదు, నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని ముద్దగా మాట్లాడుతుంటే యష్కి నవ్వొచ్చింది. నవ్వుతున్న యష్ని చూసి కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. ఏంటి నవ్వుతున్నావు? నన్ను హరాస్ చేస్తున్నావని మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేస్తాను, ఏమనుకున్నావో అని బెదిరించినట్లుగా అంది. ఒసేయ్ ఆపవే బాబు, ఎప్పుడూ లొడలొడ వాగడమేనా అని ఏడుస్తున్న తన దగ్గరికి వచ్చి బుగ్గ నిమురుతూ ఉన్నాడు. ఈసారి అడ్డు చెప్పకుండా సైలెంట్గా ఉంది. ఎర్రగా అయిపోయిన చెంప మీద గాలి ఊది అతని పెదవులు అద్ది నాలుకతో సుతారంగా రాస్తుంటే మంట తగ్గి హాయిగా అనిపించడంతో కళ్ళు మూసుకుంది. ఏదో మైకం కమ్మేసినట్టు అతని తలలోకి చేతులు పెట్టి ఇంకా దగ్గరికి లాక్కునేసరికి యష్ నవ్వుకున్నాడు. రాక్షసి, ఇందాక పట్టుకుంటే గోల చేసింది, ఇప్పుడేమో ఇంకా దగ్గరికి లాక్కుంటుంది. ఈ పిచ్చిదాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఏంటో అని మనసులోనే అనుకుంటూ కాసేపు అలాగే చేసి దూరంగా జరిగాడు. ఆరు కళ్ళు తెరిచి అతని వైపు చూడలేక తల దించుకుంది. యష్ లేచి బయటికి వెళ్ళి చూసి వర్షం తగ్గిందని తనని రమ్మన్నాడు. ఆరు యష్ వైపు చూడకుండా ఫాస్ట్గా వెళ్ళి తన బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. యష్ చిన్నగా నిట్టూరుస్తూ బైక్ స్టార్ట్ చేసి తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. మార్నింగ్ త్వరగా ఆఫీస్కి వచ్చి ఆరు కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆరు అతన్ని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళింది. యష్ తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళి పిలిచాడు. పట్టించుకోకుండా చరణ్ పక్కన కూర్చుంది. యష్కి ఉక్రోషం ముంచుకొచ్చింది. కోపంగా తనని చూస్తూ బయటికి వెళ్ళి సిగరెట్ వెలిగించాడు. లంచ్కి వర్ష పిలిచిన తనతో రాకుండా యష్ ముందే చరణ్తో నవ్వుతూ మాట్లాడుతూ వెళ్ళింది. యష్ కూడా లంచ్ చేయకుండా అక్కడి నుండి లేచొచ్చాడు. మరో 4 రోజులు అలాగే అవాయిడ్ చేస్తూనే తిరుగుతుంది. కావాలనే చేస్తుంది అని అర్థమైంది యష్కి. కానీ తనకు దూరంగా ఉండడం తన వల్ల కావడం లేదు. తన ప్రాణం కాపాడినందుకు ఆరు ప్రేమలో పడ్డాడో లేదా తన అందం చూసి ప్రేమలో పడ్డాడో తెలియదు, కానీ ఆరాధే కావాలి అని యష్ గట్టిగా ఫిక్స్ అయ్యాడు. అతని టచ్ని ఆమె ఫీల్ అవుతుంటే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ ఇలా అవాయిడ్ చేస్తుంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో తిండి సరిగ్గా తినకుండా తిరుగుతున్నాడు. అర్జున్ అతన్ని గమనించి వీకెండ్ కావడంతో వైన్ షాప్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆరాధ్య అతన్ని అవాయిడ్ చేయడం తలుచుకుని పెగ్ మీద పెగ్ వేసినా కిక్కెక్కక అర్జున్ని రెండు పీకాడు. ఒరేయ్ నన్ను కొడతావేంట్రా, రెండు చెంపల మీద చేయి పెట్టుకుని అన్నాడు అర్జున్. అసలు నిన్ను కాదురా, దాన్ని కొట్టాలి, ఇప్పుడే కొట్టాలనిపిస్తుంది, పద వెళ్దాం అంటూ లేచాడు. అర్జున్ యష్ వెనకాలే పరిగెడుతూ, ఒరేయ్ ఇప్పుడెక్కడికి రా, అసలే తాగున్నావు, దాన్ని చూస్తే నాలుగు పీకినా పీకుతావు, అసలే బక్కది, నీ దెబ్బలు తట్టుకోలేదురా అని అంటూ ఉన్నా వినకుండా బైక్ తీస్తుంటే కీస్ లాక్కున్నాడు. రేయ్ మర్యాదగా కీసివ్వు, లేదంటే తుక్కు తుక్కు కొడతా అన్నాడు తూలుతూ. ఇక ఎంత చెప్పినా వినడు అని సరే వెనక్కి జరుగు అని అర్జున్ ముందు కూర్చొని బైక్ స్టార్ట్ చేశాడు. ఆరు, ఒసే ఆరు, ఈరోజు నిన్ను వదలనే వస్తున్నానే అని ముద్దగా మాట్లాడుతున్న యష్ మాటలకు ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావురా అని నిట్టూర్చి ఆరు ఫ్లాట్ రాగానే ఆపేశాడు. యష్ గేటు తీసుకుని లోపలికొచ్చి ఒసే ఆరాధ్య కిందకి రావే అని గట్టిగా పిలుస్తూ ఉంటే అర్జున్ యష్ని బయటికి లాక్కొచ్చాడు. ఏ ఎవరు అంటూ ఓనర్ ఆంటీ బయటకు వచ్చి మత్తులో తూలుతున్న ఇద్దరిని చూసి ఎవరా మీరు అంది కోపంగా. ఆరాధ్యను కిందకి రమ్మను అని అనగానే ఆంటీ పైకి వెళ్ళి ఆరాధ్య అని గట్టిగా అరిచేసరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ నీ బాయ్ ఫ్రెండ్ అనుకుంటా తాగొచ్చి అల్లరి చేస్తున్నాడు, నువ్వేదో పద్ధతైన పిల్లవి అనుకున్నాను, ముందు వాళ్ళని పంపించేయి అని కోపంగా అని లోపలికి వెళ్ళిపోయింది. బయటికి వచ్చి యష్ని చూసి భయపడిపోయింది ఆరు. అర్జున్ కూడా తాగి ఉండడంతో ఒరేయ్ పదరా, ఇంకా ఇక్కడే ఉంటే పోలీసులు బొక్కలు తోస్తారా అని బ్రతిమలాడి బలవంతంగా బైక్ ఎక్కించాడు. అర్జున్ బైక్ స్టార్ట్ చేయగానే యష్ ఆరుని చూసి బైక్ దిగేశాడు. అర్జున్ తాగిన మత్తులో యష్ దిగింది చూడకుండా అలాగే వెళ్ళిపోయాడు. ఏంటమ్మా మహారాణి వచ్చావా దా అంటూ షర్ట్ విప్పేసి భుజం మీద వేసుకున్నాడు. ఫ్లాట్లో ఉన్నవాళ్ళు అంతా తనని చూస్తుండడంతో రామరామ అని తల కొట్టుకుని షర్ట్ వేసుకో ముందు అని షర్ట్ వేస్తుంది. వేస్తున్న కొద్దీ అతను తీసేస్తుంటే ఆరాధ్యకి చిర్రెత్తుకొచ్చి చెంప మీద ఒక్కటి పీకింది. చెంప మీద చేయి పెట్టుకుని ఆరుని చూసి నన్నే కొడతావా, ఎంత ధైర్యమే నీకు, అయినా మనసు మీదనే కొట్టిందానివి, ఇక చెంప మీద కొట్టడం ఒక లెక్క అని తూలుతూ మాట్లాడుతూ ఉంటే అతన్ని గట్టిగా పట్టుకుని షర్ట్ వేసింది. బైక్ తీసుకొచ్చి ఎక్కు అంది. నేను ఎక్కను, నువ్వు నన్ను కొట్టావు కదా అని చిన్నపిల్లాడిలా మారం చేస్తుంటే వాచ్మెన్ సహాయంతో బండి మీద కూర్చోబెట్టి అతను పడిపోకుండా చున్నీతో యష్ నడుంకి కట్టుకుంది. ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె భుజం మీద తల ఆనించి ఏదేదో వాగుతున్న యష్ని చూస్తే చిన్న పిల్లాడిలా కనిపించాడు. చిన్నగా నవ్వుకుని బైక్ పోనిచ్చింది. మత్తుగా ఉండడం, ఆమెకు అంత దగ్గరగా ఉండడం, అతనిలో చిలిపి కోరికలు ఏవో రేగుతుంటే ఆమె టాప్ పైకి లేపి తన నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఆరు ఒక్కసారిగా తడబడింది. ఏయ్, ఏం చేస్తున్నారు? సరిగ్గా కూర్చో, చేతులు తీ అని అరిచింది. ఆమె వీపు మీద తల ఆనించి, నాకు ఇలాగే హాయిగా ఉంది, ఎంత మెత్తగా ఉన్నావే, నాకు ఇంకా ఏదేదో చేయాలనిపిస్తుంది అని యష్ అనగానే ఆరు కంగారుగా తల తిప్పి యష్ వైపు చూసింది. ఏం చేస్తావు అంది తడబడుతూ. ఒక స్ట్రాంగ్ కిస్ కావాలే, నిన్ను ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది, అది కూడా లిప్ టు లిప్, లేదంటే నా ఊపిరి ఆగిపోయేలా ఉందే అన్నాడు. యష్ స్పర్శకే ఆమె భయపడుతుంటే ఇలా డైరెక్ట్గా కిస్ అడిగేసరికి నోట మాట రావట్లేదు. ఆ తరువాత ఏం జరగబోతుంది? యష్ అల్లరి చేష్టలకు ఆరు రియాక్షన్ ఏంటి? అతని ప్రేమ ఆరుకి అర్థమై దగ్గరవుతుందా? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.